బాగానే ఉంది, పర్లేదు, బాగుంది. బాలయ్య ఫ్యాన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఫైట్స్, సీన్స్ అన్నీ బాగున్నాయి. స్టోరీ కొంచెం తెలిసిపోయేటట్టే ఉంది, ఎక్స్పెక్ట్ చేసేయచ్చు, ముందే తెలిసిపోతా ఉంటుంది, కానీ బాగుంది, పర్లేదు. అవును, కొంచెం ఎక్కువ ఉంది. సెంటిమెంట్ కూడా బాగుంది, పర్లే, బాగుంది.
తమన్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎట్లా ఇచ్చారు?
బాగానే ఉంది. ఆ దబిడి దబిడి సాంగ్ అయితే సూపర్ ఉంది.
అలాగే బాలకృష్ణ గారు లుక్స్, ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
బాగుంది, బాగా చేశారు బాలయ్య.
ఓవరాల్ గా సినిమా గురించి ఏం చెప్తారండి?
సినిమా చూడొచ్చు, బాగుంది.
సంక్రాంతి బ్లాక్ బస్టర్
అంత లేదు, బ్లాక్ బస్టర్ అనుకోవచ్చు.
బాలయ్యకి అలాగే పాప సెంటిమెంట్ ఎలా అనిపించింది?
బాగుంది, సెంటిమెంట్ బాగుంది. పాప
భగవత్ కేసులో కూడా పాప సెంటిమెంట్ చూశారు కదా, ఇది బాగుందండి.
అదే బాగుంది, ఇది కొంచెం, ఇది కూడా పర్లే, బాగుంది.
బయట ఐటమ్ బయట ఐటమ్ సాంగ్ గురించి ట్రోల్ అయింది కదా, సినిమాలో చూసినప్పుడు ఎలా అనిపించింది?
బాగుంది, బాలయ్య బాబు బాగా చేశాడు.
రేటింగ్ ఎంత ఇస్తారండి పైకి? పైకి రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫోర్ ఫోర్.
ఎలా అనిపించింది?
సూపర్ ఉంది.
అంటే ఏం నచ్చిందండి సినిమాలో?
డైలాగ్స్ అన్ని బాగున్నాయి, మూవీ చాలా బాగుంది. జై బాలయ్య.
అన్నే చెప్పేవాడు, చెన్నకేశవరెడ్డి నరసింహనాయుడు అని చెప్పేవాడు. ఇప్పుడు మేం చెప్తాం Daaku Maharaj, మా జనరేషన్ Daaku Maharaj. జై బాలయ్య, జై బాలయ్య. అన్ని బాలయ్య బాబు యాక్షన్ మొత్తం సూపర్ గా ఉంది.
దబిడి దిబిడి
దిబిడి అయితే అది ఇప్పుడే
సినిమా మొత్తానికి హైటల్ తమన్ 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 మ్యూజిక్ మాత్రం సంపాడు. నందమూరి తమన్ అని పెట్టుకోవచ్చు పేరు, నందమూరి తమన్ అని పేరు పెట్టుకోవచ్చు.
నందమూరి తమన్, ప్రేక్షకులందరూ దబిడి దిబిడి ఇంకోసారి కావాలని కోరుకుంటున్నారు.
బాలయ్య బాబు కోకోకోలా పెప్సీ. జై బాలయ్య, జై జై బాలయ్య. సినిమా చాలా బాగుంది.
సినిమా అద్భుతంగా ఉంది. సినిమా ఫస్ట్ హాఫ్ కొత్త ఎంగిచ్చేసింది, second half super duper hit. జై బాలయ్య,
జై జై బాలయ్య,
జై బాలయ్య.
సినిమా అయితే చాలా బాగుంది, పక్కా బ్లాక్ బస్టర్ అయింది. ఇంకా జై బాలయ్య.
ఎందుకు నచ్చింది చిన్న సినిమా?
మంచి స్టోరీ కూడా ఉంది, ఇంకా మంచి యాక్షన్స్, అంత ఫైటింగ్ అలా ఏం లేదు, మంచిగా ఉంది.
బాబాయ్ సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్ హిట్ అండి. తమ్మనైతే దంచి పారేశాడు. జై బాలయ్య, కోకోకోలా పెప్సీ, బాబాయ్ సెక్సీ అంతే. జై బాలయ్య.
చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
సినిమా సూపర్గా ఉంది. సెంటిమెంట్ అయితే నెక్స్ట్ లెవెల్. పాపకి బాలయ్య బాబు జరిగే సెంటిమెంటల్ అయితే మళ్ళీ ఎక్కడ చూడలేం. ఈ మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సూపర్ హిట్ మూవీ ఇదేనండి.
ఎందుకు మొత్తం ఫస్ట్ హాఫ్ అంతా యాక్షన్ ఉంది అంటున్నారు కదా, ఫైటింగ్స్?
బాలయ్య బాబు అంటేనే యాక్షన్ కదా, కాదంటారా? బాలయ్య బాబు అంటేనే యాక్షన్. యాక్షన్ లేకపోతే బాలయ్య బాబుని చూస్తారా?
మరి ఎలా అనిపించింది ఫైట్ సీన్స్?
Super extraordinary.
గుర్రం మీద లుక్స్ ఎలా అనిపించింది?
ఆ, ఇక దానికి అసలు మాటలు లేవండి.
ఇప్పుడు అంటే కొత్తగా ఏమైనా చూసారా, రొటీన్ గానే అనిపించిందా బాలయ్య బాబు?
ఆ, బాలయ్య బాబు ఎప్పుడు చేసినా కొత్తగా అనిపిస్తుంది, ఏది చేసినా అసలు రొటీన్ కనిపించదు.
ఓకే, పాప సెంటిమెంట్ ఎలా అనిపించింది?
అద్భుతం,
ఓవరాల్ సినిమా గురించి ఏం చెప్తారండి?
Super hit, next level.
ఆగండి.
Cinema hit కొట్టేసాం.
సినిమాలో ఏమైనా నచ్చింది భయ్యా?
సినిమాలో ఇంటర్వెల్ సీన్ కానీ అసలు బాలయ్య బాబు సినిమా అంటేనే చెప్పక్కర్లే ఇంకేమి, అలాంటిది ఇంకా మనం హిట్ కొట్టేసాం.
కొంతమంది యాక్షన్ సీన్స్ ఎక్కువైనాయి, పాప సెంటిమెంట్ యాక్షన్ సీన్స్ ఎక్కువ.
యాక్షన్ సీన్స్ ఏంటి అసలు బాలయ్య బాబు అంటేనే యాక్షన్ కదా, అదే మనకి హైలైట్.
తమన్ గారి బీజిఎం ఎలా అనిపించింది?
అసలు సీట్లో ఇంటర్వెల్ సీన్లో అయితే కూర్చోము, లేచి అరవడమే సరిపోద్ది.
దబిడి దబిడి సాంగ్ ట్రోల్ చేశారు కదా,
ట్రోల్ చేసిన వాళ్ళు చేస్తారు అంతే, మనకి ట్రోల్స్తో పనే ఉంది.
మరి థియేటర్ లో చూసినప్పుడు ఎలా అనిపించింది?
అంటే
సోషల్ మీడియా ఉన్నంతసేపు ట్రోలింగ్స్ తప్పవు కాబట్టి ఈ థియేటర్కి మాత్రం ఎవరు రావద్దు. సౌండ్ లేదు భయ్యా లోపల అసలు. బాలయ్య ఫ్యాన్స్ బాగా అరిచేసాడు రాజు రాజు వాడు. సినిమా మాత్రం కొత్త చేసి మారుతంగాడు.